Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మేలు చేసిన దొంగ అనే కథ చెప్పుకుందాం. ఒక వెన్నెల రాత్రి ఒక దొంగ దొంగతనానికి బయలుదేరాడు. కానీ దురదృష్టవశాత్తు గొప్ప ఇళ్లలో ప్రవేశించడం అతనికి కష్టమైంది. చివరికి ఒక పూరి గుడిసెలో చొరపడ్డాడు. అది బీదవారి ఇల్లని అతనికి తెలుసు. అయినప్పటికీ తిరిగి తిరిగి విసుగెత్తి ఒట్టి చేతులతో ఇంటికి పోవడం ఇష్టం లేక ఆ పూరింట్లో ప్రవేశించాడు. ఆ ఇంటి లోపల దీపం కూడా లేదు. ఇంటి కప్పులోని పాత తాటాకులు నాలుగైదు గాలికి కొట్టుకుని పోవడం వల్ల వెన్నెల లోపలికి పడుతోంది. ఆ ఇంటిలో ఆ వెలుగు మాత్రమే ఉంది. చలికాలమేమో ఆ ఇంట్లో నివసించే ముసలి దంపతులు ముడుచుకొని పడుకున్నారు. ముసలామెకి మెలకువ వచ్చి దొంగని చూసింది. కానీ ఇంట్లో దొంగ ఎత్తుకుపోగలిగినవి ఏమీ లేనందున ఆమె మంచం మీద నుంచి లేవడం అనవసరమని నిశ్చయించుకుంది. తగినన్ని గుడ్డలు లేనందువల్ల లేస్తే చలివేస్తుందని అలాగే చూస్తూ పడుకుంది. దొంగ అగ్గిపుల్లలు గీసుకుంటూ గీసుకుంటూ ఇల్లంతా గాలించాడు. కానీ అతనికేమీ దొరకలేదు. చివరికి వంటింట్లో పేలపిండి కుండ ఉంది. ఆ పేలపిండన్నా తీసుకుని వెళ్దామని పేలపిండి మూట కట్టుకునేందుకు పై పంచె పరిచాడు. వేరొక తావులో పంచె పరిస్తే పేలపిండి పోసేందుకు వెలుగు ఉండదని సరిగ్గా వెన్నెల పడుతున్న స్థలంలోనే పంచెను పరిచాడు. తెల్లని వెన్నెల్లో తెల్లని పై పంచెను దొంగ పరిచాడు. ఆ రెండు రంగులు ఏకవర్ణంగానే గమనించాయి కనిపించసాగాయి. ఏది గుడ్డ ఏది వెన్నెల అని కనిపించడం లేదు. ఇక పేలపిండి తెచ్చేందుకని దొంగ వంటింట్లోకి వెళ్ళాడు. ఆ సమయంలోనే ముసల్ది లేచి వెళ్ళి వెన్నెట్లో పై పరిచి పరిచిన పై పంచెను తీసి కప్పుకొని వెచ్చగా పడుకుంది. దొంగ పేలపిండి తెచ్చి వెన్నెలను తన పై పంచెగా భావించి నేల మీదనే కుండను రాల్చి మూట కట్టేందుకని పంచె చెంగుల్ని లాగసాగాడు. వెన్నెల అంచులే తన పై తన పై పంచె అంచులనుకొని ఎంత లాగినా అందకపోవడంతో దొంగకు కాస్త అనుమానం కలిగింది. ఇంతలో ముసల్ది ఇలా అంది, దొంగన్న, నీ దయవల్ల నాకు కప్పుకునేందుకు గుడ్డ దొరికింది. మీ బావకు కూడా ఇంకో గుడ్డ ఇచ్చావంటే నీ మేలును మరువను. ఆ ఇంట్లో వాళ్ళు మేల్కొనే ఉన్నారని గ్రహించిన దొంగ తన కాళ్లకు బుద్ధి చెప్పాడు. ఆ ఇంటి నుంచి వెంటనే పారిపోయాడు. ఆ ముసలామె కూడా చుట్టుపక్కల వాళ్ళని పిలిచి అరిచి గోల చేయలేదు. ఆ దొంగ వెళ్ళిపోగానే ఆ పేలపిండిని తిరిగి కుండలోకి సర్దుకొని ఆ కుండను తీసుకొని వంటగదిలో భద్రంగా పెట్టేసింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా thank you friends.